ఏడవ రోజు కూడా మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతున్నది. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ నియోజకవర్గ కార్యదర్శి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ చర్చలు సానుకూలంగా రానందువలన ఈ సమ్మెను కొనసాగిస్తున్నాము.
నాలుగో రోజు, ఐదో రోజు చర్చలకు పిలిచారు. మాట్లాడిన తర్వాత అనుకూలించినందుకు ఆరో రోజు, ఏడో రోజు చర్చలకే పిలవలేదు. అందుకే ఈ రోజు రాష్ట్రమంతా భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. అందుకే మా సమస్యలు పరిష్కరించే వరకు సమ్మెను కొనసాగిస్తున్నాం. డిమాండ్స్: సమాన పనికి సమాన వేతనం, ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి, టైం స్కేల్ వర్తింపజేయాలి, మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులందరినీ పర్మిట్ చేయాలి, మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలి, మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కార్మికులకు వై ప్రభుత్వం సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. ఈ కార్యక్రమానికి జాన్ ఆనంద్, శ్రీనివాసులు, బాబు, వెంకటేష్, ఆనంద్, వాసు, బాలాజీ, వెంకటరమణ, అరుణమ్మ, లక్ష్మమ్మ ఇతరులు పాల్గొన్నారు.
సిక్స్టీ పర్సెంట్ పర్సెంట్ మాకు పెంచుతా ఇస్తారు మరి మాకు బడ్జెట్ రూపంలో. ఫార్టీ పర్సెంట్ స్టేట్ నుంచి వస్తుంది. కాబట్టి సెంట్రల్ని మేము ఆల్రెడీ మేము పంపించున్నాం, వినతి పత్రం అక్కడికి పంపించినాం. స్టేట్ని అడుగుతున్నాం, సెంట్రల్ని అడుగుతున్నాము. ఇప్పుడు ఏమిరా అంటే ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు ఒకటే భయం అండి. మీరు ఎన్ని చెప్పినా అడిగినా మేము ఒకటే, మా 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 మాట ఒకటే. ఎందుకంటే ఈరోజు మాకు నోటీసులు పంపిస్తున్నారు. మేము ఆ డైలామాలో మేమేం చెప్పలేకపోతున్నాం. ఈరోజు మా ఉద్యోగాలు ఉంటాయా ఓడతాయా అనేది మేము భయభ్రాంతులకు గురి చేసేసినారు మా అంగన్వాడీ వర్కర్లు వర్కర్ని. కాబట్టి ఈ ఉద్యోగాలు పోవని మాకు తెలుసు. ఎందుకంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదా, ఆంటోరియం తీసుకునే వాళ్ళు మేము. కాబట్టి మా ఉద్యోగాలు పోతాయనేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వానికి తగదు ఇది, నిజంగా చెప్తున్నాను, తగదు. అసలు ఏం పాపం చేశామో ఏమో, మాకైతే ఇంత జాలి దయ గుణ మనిషికి లేనప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలని అర్థం కాలేదు మాకు. అసలు ఈ ప్రభుత్వము ఇంత మొండి వైఖరి అనేది ప్రతి ఒక్కరు మమ్మల్ని హేళన చేస్తున్నారు. కాబట్టి మా ప్రాణాలు పోయినా మేము ఈ సమ్మె వదలమని మేము గట్టిగా చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి.
అంటే మీ డిమాండ్స్తో పాటు చనిపోయిన ఎనిమిది కుటుంబాలకు కూడా ప్రభుత్వం ఎటువంటి సాయం చేయాలి?
ఈ ప్రభుత్వాన్ని మేము ఒక్కరే హెచ్చరిస్తున్నాము. చనిపోయిండే కుటుంబానికి ఆ ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ కల్పించాలని, తర్వాత ఎక్స్ ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని, తర్వాత ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని, ప్రభుత్వాన్ని టెన్ ల్యాక్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అట్లీస్ట్ ఫైవ్ ల్యాక్స్ అన్న ఆ కుటుంబానికి ఇస్తే మాకు బాగుంటుందని. ఇప్పుడు మా ఉద్యోగాలే మాకు అదేంటిది భద్రత లేకుండా పోతా ఉందనే భయభ్రాంతులతో గురవుతాను. కానీ మా ఉద్యోగాలు ఎక్కడ పోవు. మాకు మా నాయకత్వం గట్టిగా ఉంది, మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, మేము కోర్టుకు కూడా వెళ్తాము, మేము భయభ్రాంతులకు గురవము. ఈ సమ్మె ఈ రోజు కానీ పరిష్కారం కాకపోతే ఈ సమ్మె ఇలానే కొనసాగిస్తుంది. ఇట్లా ఆరు నెలలు కూడా కానీ మేము ఇట్లే ఉంటాము రోడ్డు మీద.
సరే, చివరిగా ఇన్ని రోజులు మీ దగ్గర పనిచేసిన అధికారులే మీకు నోటీస్ ఇస్తామంటే వాళ్ళు.